బుధవారం యాలాల మండల సర్వసభ్య సమావేశం యాలాల ఎంపీపీ బాలేశ్వర్ గుప్తా అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా చేవెళ్ల ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి, తాండూరు ఎమ్మెల్యే Buyyani Manohar Reddy హాజరయ్యారు.
Vote of thanks చెప్పవలసిందిగా ఎంపీఓ వారిని కోరుతున్నాం.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మరికొద్ది రోజుల్లో ఎంపీటీసీల కాలం ముగుస్తుందని, కావున అందరం కలిసి అధికారులతో కలిసి వెనుకబడిన యాలాల మండలాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకెళ్లాలని కోరారు.
Thank you sir.
ఈ కార్యక్రమంలో వైఎస్ ఎంపీపీ రమేష్, కోఆప్షన్ సంఘం అధ్యక్షులు అక్బర్ బాబా, యాలాల సహకార సంఘం అధ్యక్షులు సురేందర్ రెడ్డి, యాలాల తహసీల్దార్ మునీరుద్దీన్, ఎంపీడీఓ పుష్పలీల, ఎంపీఓ యాదియా, వివిధ శాఖల అధికారులు, ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.
Vote of thanks చెప్పవలసిందిగా ఎంపీఓ వారిని కోరుతున్నాం. Thank you sir.
Proposal పెట్టాను. దాదాపుగా 5,45,00,000 రూపాయలతో ఎస్టిమేట్ ఉంది కాబట్టి ఆ బ్రిడ్జ్ రోడ్ కూడా కంప్లీట్ అవుతుంది. రోడ్ ఇన్కంప్లీట్ ఉంది కాబట్టి చాలా ఇబ్బంది ఉన్నది. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే అడాల్పూర్ టు బిజ్వార్ది కూడా PMGSY కిందనే గతంలో క్యాన్సిల్ అయింది. 5 కోట్ల రూపాయలు, 5 కోట్ల 10 లక్షలు ఎస్టిమేట్ ఉంది కాబట్టి ఇవి రెండు 10 కోట్ల 55 లక్షలు అయితే మరి దయచేసి మీరు ప్రపోజల్ పెట్టి మంజూరు చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఈ 5 సంవత్సరాల కాల పరిధిలో మనం ఎంపీపీగా అయిన తర్వాత 2 సంవత్సరాలు కరోనాలో మనము ఎలాంటి అభివృద్ధిని కూడా ముందుకు తీసుకెళ్ళలేకపోయినాం. దాని తర్వాత ఇటు ప్రభుత్వ పరంగా కానివ్వండి, మండల పరంగా కానివ్వండి, అంచెలంచెలుగా మండలంలో వచ్చిన నిధులతోటి మనము అభివృద్ధిని కూడా తీసుకోవడం అంటూ కూడా జరిగింది. ఏది ఏమైనా ఈరోజు చివరి సమావేశం అయినటువంటి ఈరోజు సంబంధిత అధికారులు కానివ్వండి, డిప్యూటీలు కానివ్వండి, పెద్దలు ఎమ్మెల్యే ఎంపీ గారు కూడా మన వేదికపైకి రావడం చాలా సంతోషకరమైన విషయం. మళ్ళీ ఎలక్షన్స్ జరిగేంత వరకు కూడా స్థానికంగా ఉన్న, ఎందుకంటే ఇప్పటికే సర్పంచులకు వాళ్ళ కాల పరిమితి అయిపోయింది, ఎంపీటీసీల కాల పరిమితి కూడా ఈ వచ్చే నెల 3వ తారీఖు వరకు కూడా అయిపోతుంది. కాబట్టి గ్రామాలలో సమస్యలు ఏమైనా ఉంటే మనమందరం కూడా వారికి అధికారులకు తోడుగా ఉండి ఈ యొక్క మండలాన్ని ముందుకు తీసుకెళ్తాల్సిందిగా గౌరవ సభ్యులకు కోరడం అవుతుంది. కాకపోతే
5 సంవత్సరాలు ఇక్కడ ఉన్నటువంటి ఎంపీటీసీలే కానీ ఈ జనరల్ బాడీలో గ్రామంలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా వేదికపైకి తీసుకొచ్చి అధికారులతో డిస్కషన్ చేసి ఆ గ్రామ సమస్య తీర్చడానికి ఈ జనరల్ బాడీ చక్కగా ఉపయోగించుకున్నందుకు మీకు అందరూ కూడా మనస్ఫూర్తిగా అధికారులు కానివ్వండి, మీకు కానివ్వండి ధన్యవాదాలు తెలుపుకుంటూ, దాంతోపాటు గ్రామాభివృద్ధికి 5 సంవత్సరాలు నిర్విరామంగా కృషి చేసినటువంటి ఎంపీటీసీలకు, మండలాధ్యక్షులకు మీకు అందరూ కూడా మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభినందించుకుంటూ, మీరు చెప్పినట్లే ఇప్పుడు రాములు గారు కానివ్వండి, మన సురేందర్ రెడ్డి గారు కానివ్వండి, ఎంపీపీ గారు కానివ్వండి, వాస్తవమే యాలాల మండలం అంటే కూడా మనకు తెలంగాణ వచ్చి 10 సంవత్సరాలు అయినా మనం ఇంకా ఇంత వెనుకబడున్నామంటే ఎక్కడ రోడ్లు చూసినా ఇబ్బందికరంగా ఉన్నాయి. ఇదంతా కూడా వాస్తవమే. మేము మాకు తోడుగా మీరు ఈ మధ్యనే మన అన్న విశ్వేశ్వర గారిని కూడా గెలిపించడం, సెంట్రల్లో కూడా ఈరోజు బీజేపీ గవర్నమెంట్ ఉండడం, స్టేట్లో మీ అందరి ఆశీర్వాదం వల్ల నన్ను ఎమ్మెల్యేలా గెలిపించి స్టేట్ గవర్నమెంట్ కూడా మన పక్కనే నియోజకవర్గంలో ఉన్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉండడం, వారి సహకారంతో ఖచ్చితంగా యాలాల అభివృద్ధిని అన్ని విధాలా, ఎందుకంటే ఈరోజు మేము గెలవడం దాటి ఎప్పటి నుంచో కొన్ని రోజుల నుంచి 5-6 సంవత్సరాల నుంచి కూడా శివసాగర్ ప్రాజెక్టు శిథిలావస్థకి అయితే దాన్ని ఇమీడియట్ మీరు ఇక్కడే తెలంగాణ వచ్చినప్పుడు మా దగ్గర శివసాగర్ ప్రాజెక్ట్ ఇబ్బందికరంగా ఉందని చెప్తే ఇమీడియట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా సేమ్ టైం జుట్టుపల్లి ప్రాజెక్టు కూడా కొద్ది ఇబ్బందికరంగా ఉండి తూమ్ లీకేజ్ ఉంటే కూడా అధికారులకు చెప్పి దాన్ని కూడా చేయడం జరిగింది.
ఈ ప్రాంతంలో ఇక్కడ అధికార పార్టీ ఉన్న ఎమ్మెల్యే ఉన్నాడు, మళ్ళా కేంద్రంలో అధికార పార్టీ ఉన్న ఎంపీలను ఎన్నుకున్నారు. కలిసి పనిచేస్తే నిజంగానే రాజకీయాలు పక్కకు పెట్టి కలిసి పనిచేస్తే అభివృద్ధికి మంచి సాధ్యమే. వారు కూడా అదే చెప్తున్నారు, నేను కూడా దానికి తప్పనిసరి అది వారు చెప్పింది కరెక్ట్. ఇట్లే కలిసి పనిచేస్తాం అనుకుంటున్నాం. ఎన్నో సమస్యలు నాకు తెలుసు. కొన్ని నేను ఇంతకుముందు ఎంపీగా ఉన్నప్పుడు ప్రయత్నం చేసేది ఇంకా ఖతం కాలేదు. పోయిన 5 ఏళ్ళ తాండూరులోనే కానీ ఇక్కడనే కానీ మొట్టమొదటి ఇక్కడనైతే జుట్టుపల్లి గురించి ఎమ్మెల్యే గారు చెప్పిండ్రు, చాలా సంతోషము. తూములు రిపేరింగ్ ఆల్రెడీ మొదలు పెట్టుకున్నాము, మళ్ళీ దానికి నిధులు కూడా కేటాయించారు. అట్లనే మన షాబాద్ రాళ్ళ విషయము పొల్యూషన్ వస్తుంది, వానకాలం మంచిగా ఉంటుంది కానీ వానకాలం అయినాక మళ్ళీ సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో పొల్యూషన్ అవుతుంది, అంత చెత్త చెత్త ఉంటుంది, ఆ దుమ్మంత గాలి ఉంటుంది. దానికి కూడా 300 ఎకరాలు కేటాయించిండ్రు, కానీ పని మొదలు పెట్టలేదు. ఆ పని కూడా మొదలు పెడతాము. కేంద్రం నుంచి దానికి ఏమైనా కావాల్సి అది కలిసి పనిచేస్తాము. అదే అట్లే కోట్పల్లి గురించి, రింగ్ రోడ్ల గురించి ఎంతో చెప్పిండ్రు. పురుషోత్తం గారు ఇప్పుడే 2-3 అపోహల గురించి మాట్లాడారు. నాకు తెలిసినంత వరకు అయితే అవి ఎంఎన్ఆర్ఈజీ స్కీమ్ ఏమి అది అట్లే కొనసాగుతుంది, దాన్ని ఇంకా మంచి చేస్తుంది. మంచి ప్రభుత్వాలు ఉంటే పాత ప్రభుత్వం చేసినవి మంచి పనులు చేస్తే వాటిని కొనసాగిస్తుంది.
గౌరవ శాసనసభ్యులు తాండూరు గారికి మన గౌరవ మండల పరిషత్ అధ్యక్షులు గారు శాలువా బొకేలతో పూలమాలతో సత్కరిస్తున్నారు.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.